ఏమైందండి ఈ అమ్మాయి ఏలూరు నుంచి వచ్చిందండి తిండికి లేక బాధపడే ఫ్యామిలీ వాళ్ళది వాళ్ళ కడుపు నింపడం కోసం పడుపు వృత్తిని చేసేది ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసేసరికి అవమానం భరించలేక తగి చచ్చిపోయింది ఈవిడ పంపిన డబ్బులతో వాళ్ళు దర్జాగా బతికారు ఇప్పుడు పాడి మీద తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదు దిక్కులేని చావు సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి మిగుల్చుకోలేదు పాపం అమ్మాయికి రాదు రే తిలో మన ఎన్నోసార్లు కాపాడింది దేవుడి అమ్మాయికి ఇలాంటి చావు పెట్టాడు ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదురా అంత్యక్రియలు కన్నీ ఏర్పాట్లు చేయండి అట్టాగే బాబు సంధ్య మాకున్న ఒకే ఒక ఆధారం ఏ అమ్మాయి తను కూడా చనిపోయింది చనిపోయింగా చంపే ఆర్డర్ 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 వాదోపవాదములు క్షుణ్ణంగా పరిశీలించిన మీదట ఈ తీర్పు రేపటికి వాయిదా వేయడమైంది జడ్జిగారు మమ్మల్ని మందలించి మా భార్యను కలుపుతారనుకుంటే కేసు వాయిదా విషయంటండి వద్దు నన్నేం అడక్కు విడాకుల కేసులండి ఇలా వాయిదా పడటం సర్వసాధారణమయ్యా కాకపోతే ఆ భార్య భర్తలు ఎవరినో ఒక అండర్స్టాండింగ్ వస్తారేమో అని ఆ జడ్జిగారు ఆశ అదేంటి సార్ అలా అంటారు కొంచెం గట్టిగా వాదించి మమ్మల్ని కలపాలి వద్దు నన్ను ఏం అడక్కు వాళ్ళు ఏమో ఖచ్చితంగా విడాకులు కావాలి అంటున్నారు వద్దు మాకు విడాకులు వద్దు అని వాళ్ళన్న మరుక్షణ ప్రొసీడ్ అయిపోతున్నాయా ఇదిగో మీరు నన్ను బతిమాల లాభం లేదయ్యా వాళ్ళని బతిమాలన్నీ పని జరుగుతుంది వెళ్ళండి కాదు పట్టుకుని వెళ్ళండి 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 సంధ్య ఇదిగో నేను గుండాలను విడాకులు రోజు తాగొచ్చి పంతున్నానని విడాకులు ఇస్తున్నావా మీరు చేసిన సహాయం నా నోటితో చెప్పిస్తారా అది నీ అనుమానం మాత్రమే గెట్ లాస్ట్ సంజయ్ నేను చెప్పేది పూర్తిగా విను ఏంటి వినేది ఇది ఏమైనా పురాణ కథ వింటే పుణ్యం రావడానికి తలుచుకుంటేనే కంపరం కావద్దు నువ్వు విన్నైనా చెప్పు నేను చెప్పేది వినకపోతే హింస కూడా కదలేము సంజయ్ సంజయ్ నేను చెప్పేది విను ప్లీజ్ సంజయ్ రాజి ప్లీజ్ సంజయ్ ప్లీజ్ రాజి అడ్డు లేవండి నేను లేకను అడ్డు లేస్తారా లేవరా కుదరదని చెప్తున్నాను నేను ఇక్కడ నుంచి వెళ్ళను నిన్ను కూడా వెళ్ళలేవను

ఆపండి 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 అమ్మ బస్ ఎవరు తీసుకెళ్తున్నారు ఏమైందయ్యా బ్రేక్ ఫెయిల్ అయిపోయిందండి అందుకే మెకానిక్ ని తీసుకొస్తాను బ్రేక్ లేకుండా బస్సు బయలు ఆపారాబాద్ ఎవరు కదలదు రేపు నువ్వు బాగా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి ఎవరైనా ఉన్న చోటు నుంచి కదిలేరు బస్సు లోయలో పడిపోతుంది అందరం కలిసి చేస్తాం మీలాంటి చీటర్స్ తో కాపురం చేయడం కన్నా చావడం మంచిది చూడు సంధ్యా నువ్వు అనుకున్నట్టు మేము పెళ్లాలను మోసం చేసేవాళ్ళం అయితే మీరు విడాకులు కావాలని మొండి పొట్టు మీరు పోతే ఇంకొకరు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం బస్సుకు బ్రేకులు ఫెయిల్ అయ్యాయని తెలిసి శని వదిలిపోయింది అనుకుని చేతులు దూర్పేసుకునేవాళ్ళం మిమ్మల్ని కాపాడడానికి ఇలా రిస్క్ తీసుకునేవాళ్ళం కాదు మీరు ఎందుకు బస్ ఎక్కారు ముందు చచ్చిపోతాను అంతేగా అంటే రాజీ కింద చూడుకో కళ్ళు తిరుగుతాయి కళ్ళు మూసుకో కళ్ళు మూసుకోబట్టే కదా మమ్మల్ని దద్దమల్లి చేసి ఆడించారు నేను కళ్ళు తెరిచాకే కదా నీ బాగత మొత్తం చూసింది అబ్బా రాజీ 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 తులసి మొక్కను చూసి తుమ్మమ్మల్ని అనుకుంటున్నావు నేను ఈ ఎప్పుడు పడిపోతాను అమ్మ రాజీ సుబ్బు చాలా మంచోడమ్ అసలు దీని అంతటి కారణం నేను అది చెప్పాలా తెలుస్తూనే ఉంది మగాళ్ళంతా మొగలు కాలేరండి భార్య ఊరు వెళితే తన భర్త ఏ పనిక మాలను పనులు చేయకుండా తన గురించి ఆలోచిస్తాడని భార్యకి నమ్మకం కలిగించేవాడు నిజమైన భర్త నువ్వు నూరేళ్లు సల్లగా ఉండాలమ్మాయి సంధ్య నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుని నన్ను పెద్ద చేటలు అనుకుంటున్నావు అంటే చేశారే కానీ అమ్మాయిలు కానీ తిరిగి తప్పు చేయలేదే ఒకే ఒక అబద్ధం తప్పు చేసాడు ఆ అబద్ధం కూడా నువ్వు బాధపడకూడదని ఒక అబద్ధం వంద అబద్ధాలకు దారితీసింది చివరికి విడాకుల దాకా తీసుకొచ్చింది అయినా తప్పు నీది కాదులే అన్నయ్య రామాయణంలో రాముడు కూడా అసలు ఈ టైంలో రామాయణంలో రాముడు భారతంలోకి ఇస్తుంది అవసరం ఒక మొక్కల తేల్చట్టను ఏమే నేను పెద్ద ముండల పడ్డా కోరిన నీ కళ్ళు కప్పి అదొప్పాలని చేసాను సచ్చి ముందు అన్న క్షమించవా చేసిన దానికి అనుభవించండి అలా అనకే మన ఇద్దరిని కలపమని గుడికెళ్ళి అర్చన చేయించి కుంకుమ తెచ్చానే జేబులో ఉంది తీర్థండి బస్ పోతే మన భయం అవుతుంది అది నేను చెప్పేది వింటావా అసలు ఏం చెప్పాను నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే అసహ్యం మా మాట నమ్మండి ప్లీజ్ చావబోతు ఎవరు అబద్ధం చెప్పండి మాకు మీరంటే గుండె నిండా ప్రేమ ఉంది మేము ఒక చిన్న అబద్ధం అడ్డం తప్ప వేరే ఏ తప్పు చేయలేదు ఈ మరణ వాంగ్మూలాన్ని కూడా మీరు నమ్మకపోతే సత్యాక అందరం కలిసి స్వర్గానికి వెళ్ళి ఆడాలి సంధ్య కాపురం అనేది నమ్మకం మీద కట్టుకునే చిన్న బొమ్మరిల్లు గుడ్డిగా నమ్మకపోతే గుళ్ళని దేవుడు కూడా రాయిలా కనిపిస్తాడు అతిగా అనుమానిస్తే మంచివాడు కూడా చెడ్డవాడు కనిపిస్తాడు అసలు నువ్వు మాటి మాటికి అనుమానించబడే ఇంతవరకు వచ్చింది రాజీ అలా అసహించుకోవాలంటే ముందు మన పెద్దవాళ్ళని అసహించుకోవాలి చిన్నప్పుడు మన అన్నం తినకపోతే చందమామరావే జాబిలి రావే అని పాడతారు అంత మాత్రం అది ఎంత పెద్ద పదం నీకు తెలుసా ఒక్క అబద్ధం చెప్పినందుకే భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటే కళ్యాణ మండపాల కంటే దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసి వెళ్తాం అది పడిందో లేదని ఒకటి రెండు సార్లు ఆగి చూస్తాం అంతేగాని దాని పక్కనే కూర్చుని అది ఎప్పుడు పడిపోతున్నాను అనుమానంతో ఉంటూ మాత్రం పిచ్చితాను వదిన ప్లీజ్ మీరు ప్రతి చిన్న విషయాన్ని భూతార్థంలో చూస్తున్నాను భార్యాభర్తలు ఒకరికి ఒక కోపరేట్ చేసుకోకపోతే ఈ బస్సు లాగా మన సంవత్సరాలు కూడా బ్యాలెన్స్ తప్పుతాయి చెప్తే కొడుతున్నావు కానీ బస్సు బ్యాలెన్స్ నుంచి లైఫ్ రా అటు నుంచి వాళ్ళు ఇటు నుంచి మనం సమానంగా అడుగులు వేసుకుంటూ మధ్య వరకు వెళ్తే ప్రమాదం నుంచి బయటపడొచ్చు ప్లీజ్ నమ్మండి ఇప్పటికైనా మమ్మల్ని నమ్మితే మాతో పాటు ఒక్కొక్కడుగు ముందుకేయండి పెళ్ళప్పుడు తప్పటడుకులేసి ఉంటాం ఇప్పుడన్నా కట్టకెళ్తాం

ఈ రూట్లో లైన్లన్నీ బిజీగా ఉన్నాయి దయచేసి ఇంకెప్పుడు ప్రయత్నించకండి థ్యాంక్ యూ